శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం విశ్వనాథరావుపేట పంచాయతీ కొత్తూరు గ్రామం. కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఎన్నికల సమయంలో ఎన్నికల ప్రచారంలో పలు గ్రామాలను పర్యటించారు. ఎన్నికల్లో భాగంగా కొత్తూరు గ్రామం మరియు ఇతర ప్రాంతాల్లో పర్యటించిన సందర్భంలో ఎంతో వెనుకబడి ఉండి ఎటువంటి అభివృద్ధి నోచుకొని గ్రామాలను ప్రత్యేక దృష్టి సారిస్తూ గ్రామాలలో సిమెంట్ రోడ్డు, డ్రైన్లు ఏర్పాటు చేయడంలో భాగంగా MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి స్థానిక ప్రజలు మరియు స్థానిక మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, విశ్వనాథరావుపేట పంచాయతీ పరిధిలోని తెలుగుదేశం పార్టీ నాయకులు అభ్యర్థన మేరకు, గ్రామ ప్రజల అభ్యర్థన మేరకు కొత్తూరు గ్రామము మరియు విశ్వనాథరావుపేట పంచాయతీ పరిధిలో 80 లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు మరియు డ్రైన్లు నిర్మిస్తున్నట్లు బోగోలు మండల తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ మాలేపాటి నాగేశ్వరరావు మీడియా సమావేశంలో తెలిపారు. ఎన్నో సంవత్సరాలుగా ఎటువంటి అభివృద్ధి నోచుకొని కొత్తూరు గ్రామంలో సిమెంట్ రోడ్డు మరియు డ్రైన్లు ఏర్పాటు చేయడంపై స్థానిక ప్రజలు MLA శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి గ్రామ ప్రజలు ధన్యవాదాలు తెలిపారు. పై కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ మాలేపాటి నాగేశ్వరరావు, స్థానిక గ్రామ ప్రజలు, వర్క్ ఇన్స్పెక్టర్ తదితరులు పాల్గొన్నారు.
ఆదేశం ప్రకారం అన్ని వెనుకబడిన సిమెంట్ రోడ్ అనేది కూడా చేసి శాయశక్తులా కృషి చేయడానికి MLA గారు బాగా ప్రోత్సాహం ఉన్నారు. దాంతోనే మేమందరం కూడా, నేను కానీ నాగేశ్వరరావు కానీ సార్ గారు మేమందరం కలిసి వర్క్లు తొందరగా కంప్లీట్ చేయడానికి శాయశక్తులా కృషి చేస్తాం.
దీనికి ఎంత గ్రాంట్ శాంక్షన్ అమౌంట్?
గ్రాంట్ అయితే మాత్రం 2.5 కోట్ల దాకా శాంక్షన్ అయింది. ఇంకా జరగబోయే టైంలో అవి వర్క్లు కంప్లీట్ అయిపోతే ఇంకా రాను రాను ఇంకా కూడా ఇంక్రీజ్ అయ్యేదానికి, గ్రాంట్ కూడా ఇంక్రీజ్ అయ్యేదానికి శాయశక్తులా MLA గారు శాయశక్తులా కృషి చేస్తారు.
విశ్వనాథరావుపేట పంచాయతీలో ఎన్ని గ్రాంట్స్ శాంక్షన్ అయినాయి, ఎంత అమౌంట్?
విశ్వనాథరావుపేట పంచాయతీలో
బోగోలు మండలం విశ్వనాథపేట పంచాయతీ కొత్తూరు గ్రామంలో సీసీ రోడ్లు వేయడం జరుగుతుంది. ఈ మా కావలి నియోజకవర్గం శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు కృషి చేసి ఈ మండలానికి, ఈ పంచాయతీకి ఎక్కువ నిధులు తీసుకురావటం, విశ్వనాథరావు పంచాయతీకి కేవలం ఈ ఒక్క పంచాయతీకి 80 లక్షల రూపాయలు పైబడి సీసీ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ తీసుకురావడం జరిగింది. ఈరోజు ప్రత్యేకించి ఈ పంచాయతీ తరఫున, ఈ గ్రామం తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందువల్లంటే గతంలో కూడా ఎప్పుడు కూడా ఇన్ని నిధులు తీసుకొచ్చినా ఇంత తక్కువ సమయంలో ఘనత ఒక్క దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికే చెల్లుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ చిన్న కుగ్రామంలో కూడా ఈరోజు 25 లక్షలు పైబడి నిధులు ఈరోజు తీసుకురావడం జరిగింది. సీసీ రోడ్స్కి తీసుకొచ్చి ఈరోజు ఈ గ్రామంలో ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం. ఈ సందర్భంగా వీరందరూ కూడా, కొత్తూరులో ఉన్న గ్రామస్తులందరూ కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. వారి యొక్క సంతోషాన్ని మేము ఈ సందర్భంగా మన శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కూడా తెలియజేస్తూ, మరికొన్ని అభివృద్ధి పనులు ఈ పంచాయతీలకు, ఈ గ్రామానికి రావాలని చెప్పి మేము వారిని కూడా కోరుతాం. మరికొన్ని నిధులు తీసుకొచ్చి ఈ గ్రామాన్ని ఒక మంచి ఆదర్శ గ్రామంగా కూడా తయారు చేసేదానికి మేము శక్తి వంచనలాగా తెలుగుదేశం పార్టీ తరఫున కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.